Hello, welcome to shoot and show. నేను మీ ప్రిన్స్ విజయ్ని. ఈరోజు అయితే మనము film maker, actor, Omasta chairman అయినటువంటి రాజా అశ్వత్ గారితో అయితే ఉన్నాము. ఆయనతో మరిన్ని ముచ్చట్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే విజయ్. సూపర్ విజయ్, super.
ముఖ్యంగా సార్, ఇక్కడైతే ఆహ్లాదకరమైన ప్లేస్లో కొంచెం ప్లెజెంట్గా భలే ఉంది sir నిజంగా.
Thank you, thank you, thank you.
So మీరు actor కావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటి?
ఇప్పటికి ఇంకా actor అయ్యాను అనేది ఒక question, right? But so called actor అన్నప్పుడు చిన్నప్పుడు డ్రామాలు అవి వేయడం మొదలు పెట్టాము.
ఓకే.
అంటే అమ్మ చిన్నప్పుడు డ్రామాలు వేసేదంట. నాన్నగారు cinema థియేటర్లో ఆయన దీనప్పుడు టికెట్లు చించడము, అండ్ he also తనకు కూడా మూవీస్ గురించి, ఎందుకంటే ఎప్పుడు మొఘల్-ఎ-ఆజాంని చూడమని చెప్పి చెప్పేవాడు ఒక సైడ్.
ఓకే.
రెండోది వచ్చేసి మా బావగారు సురేష్ గారు అని చెప్పేసి ఆయన నాకు ఫస్ట్ నేను లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్లో ఉన్నప్పుడు పౌడర్ వేసి ఒక చిన్న డ్రామా వేయించారు. అటెన్షన్ గ్రాబ్ అయింది. అంటే జనాలు కొద్దిగా గమనించడం మొదలు పెట్టిన తర్వాత ఆ ఏజ్లో ఇంక అంతకన్నా ఏం కావాలి, ఇదేదో బాగుంది అని చెప్పేసి జనాలు మిమిక్రీ చేయడము, మైమ్ చేయడము ఇవి చేస్తున్నప్పుడు ఆ కొద్దిగా ఎడ్జ్ ఉంటుంది కదా మిగిలిన వాళ్ళకంతా, అది కంటిన్యూ అయింది. అండ్ హే ఇదేదో చాలా బాగా చేస్తున్నావు అన్నప్పుడు actor ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే.
తర్వాత థియేటర్లోకి వెళ్ళిన తర్వాత థియేటర్ యాక్టింగ్ వర్క్ షాప్స్ అవి అటెండ్ అయిన తర్వాత oh there is so much to learn more, ఇంకా దండిగా ఉంది చేయాల్సింది అనేది అనిపించింది. బట్ సింపుల్ పాయింట్ ఏంటి అని అంటే అటెన్షన్ గ్రాబింగ్ ఉన్నప్పుడు వావ్ అనేది ఉంటుంది లైఫ్లో, ఇంకా అంతకన్నా ఏం కావాలి అండ్ ఆర్టిస్ట్గా అది ఇస్తుంది.
అంటే మీరు మీరు చెప్పినట్టు కుటుంబ నేపథ్యం నుంచి ఈ నటన అనేది మీకు వచ్చిందంటారా?
అది ఎక్కడో బ్లడ్లో అయితే ఉంది, లేదంటే అంత ఈజీ కాదు అని అనిపిస్తుంది నాకు.
ఉంది. ఓకే.
అది ఉన్నప్పుడు ఏంటి అని అంటే అది ఒక అర్లీ స్టేజెస్లోనే ఆర్టిస్ట్ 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 అనేది లేదు, అయ్యి వీడేదో భలే చేస్తున్నాడు రా అన్నప్పుడు you become an actor. See, artist is not like born, right?
Okay.
He has been made.
Okay.
So నీ సరౌండింగ్స్ దీనిలో ఉన్నప్పుడు ఏమో తెలియదు, ఏం లేని చోట ఆమ్లవృక్షం మహావృక్షం అన్నట్టు మనం ఇంత స్కిల్స్తో actor అని అనుకుంటూ ఉండొచ్చు.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే సార్ మీరు interview ఇచ్చారు ఇంగ్లీష్లో. సో కొంతమంది ఫ్రెండ్స్ అంటే కొంతమంది వ్యూవర్స్ తెలుగులో కూడా చేస్తే బాగుంటుంది సార్ది మేము వినాలి చాలా చోట్ల అని చెప్పారనమాట. సో అందుకే మిమ్మల్ని తెలుగులో చేస్తున్నాము. సో మా వ్యూవర్స్ కోసము మీ గురించి రెండు మాటలు చెప్పండి.
ప్లీజ్. నా పేరు రాజా అశ్వర్ధ.
ఓకే.
ఎయిటీన్ ఇయర్స్లో ఉన్నప్పుడు ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చి అక్కడికి వెళ్ళిపోయాను.
ఓకే.
బట్ బిఫోర్ that యాక్చువల్గా ఒక చిన్న డ్రామా స్కిల్ అనేది ఒకటి ఉంది, మిమిక్రీ అది అంతా. కానీ అదే యాక్చువల్గా జాబ్లో ఉపయోగపడి అందరినీ అట్రాక్ట్ చేస్తున్నప్పుడు It continued for a while. I T job అది ఇదంతా అయింది, మ్యారేజ్ అయింది, పిల్లలు అది ఇదంతా. వన్ ఫైన్ మార్నింగ్ ఎందుకో ఏదో తృప్తి లేదు అని అనిపించినప్పుడు అన్నీ వదిలేసి లైఫ్లో ఇంకేదో ఉంది అని వెతుక్కుంటూ వచ్చినప్పుడు నాకు అనిపించింది ఒక యాక్టింగ్ పైన, ఒక ఫిల్మ్ మేకింగ్ పైన, స్టోరీ టెల్లింగ్ పైన ఒక passion ఉంది అని చెప్పేసి.
Okay.
And I'm trying, I'm doing, దాన్ని నేను వీలైనంత పర్సూ చేస్తున్నాను.
ఓకే.
ఇది ఇక్కడికి అయిపోతుంది అని కాదు, కానీ ప్రతిరోజు ఒక స్ట్రగుల్ ఉంది, ప్రతిరోజు ఒక జాయ్ ఉంది, ఆ రెండింటిని చేసుకుంటూ వస్తున్నాను. And this is what I am.
Okay sir, ముఖ్యంగా చూసుకున్నట్లయితే బయట సిటీస్లో పక్కన పెట్టండి, మన లోకల్ madanapalli లో చూసుకున్నట్లయితే కళాకారులకైతే ప్రసిద్ధి చెందింది.
And
సో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. సో చాలామంది నటన పైన ఆసక్తి చూపిస్తున్నారు కానీ అంతగా పై స్థాయిలోకి వెళ్ళడం లేదు. సో ఇలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నటించగలను, నేను నటుణ్ణి అని అనుకోవడం ఒక పెద్ద రాంగ్. నేను చేస్తే ఈ cinema బాగొస్తుంది, నేను ఉంటే ఈ cinema బాగొస్తుంది, నా వల్ల ఇది అవుతుంది, wrong. Director is very powerful, he is the boss. తనకు ఒక కథ ఉంటుంది, తనకు చెప్పే ఒక విధానం ఉంటుంది. ఆ డైరెక్టర్ ఏం చెప్తున్నాడు అని చెప్పేసి కోఆర్డినేట్ చేసుకోగలిగి నాకు ఉన్న యాక్టింగ్ టాలెంట్ ఎంతో ఇంతో అది సరిపోతుందా లేదు దాన్ని ఇంప్రూవ్ చేసుకొని తనతో వర్క్ చేయాలన్నా అనేది బేరేజ్ వేసుకున్నప్పుడు గ్రోత్ ఉంటుంది.
ఓకే.
అంతేగాని నేను ఒక తోపు ఆర్టిస్ట్, నేను యాక్టింగ్ చేయగలను అని అనుకున్నప్పుడు మనం అక్కడ ఉండిపోతాం. ఎందు అంటే ఇంకోటి ఏంటి అని అంటే నటుడు నటించడం ఒకటే ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. డైరెక్టర్ ఫిల్మ్ చేయడము, డైరెక్ట్ చేసేయడము, స్టోరీ బాగుందనడం కాదు. Coordination is very important. ఆ కోఆర్డినేషన్ రానప్పుడు yeah getting into that space వెరీ డిఫికల్ట్.
అవును, ఇప్పుడు madanapalli అయితే షార్ట్ ఫిలిమ్స్ అయితే చాలామంది తీశారనమాట.
చేస్తాను.
సో అందులో మీరు కూడా ఉన్నారు. సో చాలా లఘు చిత్రాలకు అయితే మీరు ప్రొడ్యూస్ చేశారు, అందులో యాక్టింగ్ కూడా చేశారు. సో ఎక్స్పీరియన్స్ ఏమి వచ్చింది సార్ మీకు?
ఏ రోజుకి ఆ రోజు డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. షూట్ అయిపోయి రాగానే ఏమనిపిస్తుంది అని అంటే, అబ్బా ఎందుకురా దీనిలో దిగాము, ఇంకొద్దురా బాబు అనిపిస్తుంది. కానీ next day morning, fresh morning మళ్ళీ పరిగెత్తాలనిపిస్తుంది. మేబీ మ్యాజిక్ ఏమో. నేను చేసిన షార్ట్ ఫిల్మ్స్ ఒకటే ఏంటి అని అంటే అన్నీ ఒకటే విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఒక రకమైన స్టేక్ పాయింట్ వచ్చేస్తుంది, ఇంకా చాలులే అనేసి. ఎప్పుడైతే కొత్త కొత్త వాళ్ళతో వర్క్ చేస్తామో, సి నేను డైరెక్ట్ చేశాను, ప్రొడ్యూస్ చేశాను, actor చేశాను, బట్ యాక్టింగ్ ఒక actor చేయడంలో నాకు డిఫరెంట్ జాయ్ ఉంది. అది చాలా డిఫికల్ట్, ఎందుకంటే వేరే పర్సన్తో చాలా ఇంటరాక్ట్ అవ్వాలి.
ఓకే.
ఒక సైడ్ మనం ఏదో ఒక స్థాయికి వచ్చేసామన్న ఫీలింగ్ తర్వాత ఒక నటుడిగా చేయడానికి ఇంకొక producer తో ఇంకో డైరెక్టర్తోనో చేయాలన్నప్పుడు ఒక తెలియని ఒక అన్కంఫర్ట్నెస్ అనేసి ఒకటి ఉండేది. ఎప్పుడైతే నేను ఒక డైరెక్టర్, నేను ఒక producer అని మర్చిపోయి ఉట్టి ఆర్టిస్ట్గా ఉన్నాను, కొత్త కొత్త డైరెక్టర్స్తో వాళ్ళ స్టోరీస్తో వాళ్ళు చెప్పే విధానము, కొత్త కెమెరామెన్ వాళ్ళు పెట్టే యాంగిల్స్ అవి ఇవి అంతా చూసినప్పుడు You feel Joy.
హ్మ్.
నిన్ను కొత్తగా వాళ్ళు చూపించినప్పుడు, నీలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ని వాళ్ళు కొత్తగా తెచ్చినప్పుడు different story.
హ్మ్.
Hope you I hope I answered the question.
understand. Okay. ఆ! Sir, ముఖ్యంగా సార్ పెద్దలు అంటుంటారు, రే ఒక తాటిపై నిలబడరా అని చెప్పి. కాకపోతే మీకు మల్టీ థాట్స్ అయితే ఉన్నాయి, మల్టీ క్రియేట్ కూడా ఉంది. ఏది ఫిలిం మేకర్ అని చెప్పేసి, హీరో యాక్టింగ్ అని చెప్పేసి, ఇలా ఫౌండర్గా కూడా ఉన్నారు. సో ఈ మూడింటి వాటిపైన మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు ఈ మూడింటిని? అంటే స్థిరంగా ఒకదానిపైన ఎందుకు ఉండట్లేదు, ఈ మూడింటి పైన ఎందుకు పెడుతున్నారు?
కరెక్ట్. మేబీ అది ఇంకా నా ప్రాబ్లం ఏమో, దాన్ని ఇంకా నేను సాల్వ్ చేసుకోవాల్సి ఉందేమో.
ఉమ్. అంటే మీ టార్గెట్ అంటూ ఒకటేమన్నా రీచ్ అంటే నేను యాక్టింగ్ పైన ఉమ్.
లేదు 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 యాక్చువల్గా ఇప్పుడు ప్రాసెస్ అదే జరుగుతుంది. తెలియకుండానే ఒక ఫ్యామిలీ పర్సన్గా, ఒక IT job responsible పర్సన్గా, యాక్చువల్గా పొలము పండించుకోవడము, వ్యవసాయం కూడా passion.
ఉమ్.
యాక్చువల్గా acting is passion, teaching is passion, ఇవన్నీ passion అని చెప్పేసి అనుకుంటున్నా యాక్చువల్గా.
um. ఓకే.
బట్ if నేను నా జీవితాన్ని పణం పెట్టి ఒక దాని మీద చేయట్లేదు అని అంటే అది passion కాదు.
ఉమ్. కాదు, అవును.
I'm still in the process of finding it.
ఉమ్.
నేను ఇంకా కనుక్కోవాల్సి ఉంది అది ఏంటి అని.
ఉమ్. ఉమ్.
ఈ జర్నీ నడుస్తుంది.
ఓకే.
మేబీ ఈ డిస్కషనే ఒక డిఫరెంట్ పాయింట్ ఏమో నన్ను నేను చూసుకోవడానికి.
ఉమ్.
కొద్దిగా టైం తీసుకుంటున్నాను నేను ఏంటి అనేది.
ఉమ్.
ఖచ్చితంగా ఇది not good, But ఇవన్నీ తెలిస్తే కానీ దీనిలో ఉన్న జాయ్ నేను అందుకోలేకపోతున్నాను.
okay. అంటే ఇప్పుడు మీరు టెస్ట్ చేస్తున్నారా? అంటే పొలంలో ఉంటే ఏమైనా బెనిఫిట్ వస్తుంది, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే ఏమైనా బెనిఫిట్ ఉంటుంది, లేదు ఇవన్నీ వద్దు నాకు యాక్టింగే కావాలి, ఆ ప్రో- ఆ- ఆ రూట్లో వెళ్దాం అనే ఏమన్నా థాట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు?
ఎస్, యాక్చువల్గా ఇది చేస్తే అది వస్తుంది, ఇది చేస్తే అది వస్తుంది అని చెప్పేసి భ్రమలో ఉన్నాను కాబట్టి అన్ని చేస్తున్నానేమో.
ఓకే. ఉమ్.
కానీ అన్నిటినీ వదిలేసి ఏదైతే ఆపర్చునిటీ వస్తుందో దాన్ని తీసుకొని ముందుకు వెళ్తే ఒక డిఫరెంట్ జాయ్ ఉంది.
ఉమ్. ఓకే.
సో అది ప్రస్తుతానికి నేను అనుభవిస్తున్నాను.
ఓకే.
దీని బియాండ్ ఏంది అనేది ఇప్పటికి తెలియదు.
ఉమ్.
కానీ ఒక యాక్టింగ్ చేయాలని చెప్పేసి ఒక ఆపర్చునిటీ వచ్చినా, లేదు ఇది కాదు అది చేయాలని వచ్చినా కూడా, I don't know, maybe once that comes అప్పుడు ఏం జరుగుతుంది అనేది జరగబోతోంది.
అంటే మీ దృష్టిలో మీరు అన్ని కళలు నా దగ్గర ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంతే కదా?
ఎక్కువ అత్యాశగా ఉన్నానేమో మరి.
ఆ, అలా కాదు.
ట్రూ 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 లేదు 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 యాక్చువల్గా చాలా మంది ఏంటంటే అత్యాశగా ఉన్నా కూడా అత్యాశాన్ని తెలుసుకోలేకపోవడం ఒక బాధాకరమైన విషయం.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమవుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మనము ఏజ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ చేరామో అప్పుడు బాడీ సహకరించదు.
హ్మ్. హ్మ్.
అన్నిటిని నేను చేసేస్తాను, నేను చేయగలను అని చెప్పేసి అనుకున్నా కానీ కొన్ని చేయలేకపోతాము.
ఓకే.
ఆ ఫీలింగ్ ఇచ్చినప్పుడు నీకంటూ ఒక స్కిల్ వచ్చి ఒక కంఫర్ట్ జోన్లో, అంటే కంఫర్ట్ జోన్ అనను కానీ ఒక విపరీతమైన కిక్ని ఇస్తుంది.
హుహు. హ్మ్.
అదేంటి అంటే ఇప్పటికీ యాక్టింగ్ అనే నాకు అనిపిస్తుంది.
Okay.
So I'm still finding that.
Sir, ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది రీల్స్ చేస్తుంటారు. దేనికి? ఫేమ్ ఫేమ్ కోసం. సో అలాగా మీరేమన్నా cinema ఫీల్డ్లోకి రావడానికి, ఫేమ్ రావడానికి అలా ఏమన్నా ట్రై చేస్తున్నారా?
Nobody. I don't believe in fame.
హ్మ్.
ఒక పొజిషన్, ఒక అథారిటీ, ఒక సెలబ్రిటీ స్టేటస్, ఒక fame, these are all trash.
హ్మ్. హ్మ్.
అంటే అంతో ఇంతో జిడ్డు కృష్ణమూర్తి గారిని, రమణ మహర్షుల్ని చదివి కొద్దిగా ఫిలాసఫీ లైఫ్ను కొద్దిగా బయటకు వెళ్ళి అంత చూసిన తర్వాత నాకు అనిపించేది ఏంటి అని అంటే, కళ, ఆర్ట్ అనేది ఒక నేచర్స్ పవర్.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని గురించి మనము ఏదైతే ట్రై చేస్తూ పోతామో అప్పుడు నీకు వచ్చే జాయ్, నీకు వచ్చే హ్యాపీనెస్, సంతోషం అది వేరే.
అంటే మామూలుగా ఒక మనిషి మనము ఎందులో అయినా పెట్టుబడి పెట్టినా కానీ ఫలితం ఆశిస్తాడు. సో మీరు actor కావాలనుకున్నప్పుడు, కొందరు actor కావాలన్నప్పుడు నాకు ఫేమ్ కావాలనుకుంటారు, లేకపోతే బిజినెస్. ఈ రెండిట్లో మీది ఏది?
ఈ రెండు కాదు అని నేను అంటున్నాను. There is so much beyond be, అంటే ఒక ఆర్టిస్ట్గా మనీ కోసమో ఫేమ్ కోసమో కాకుండా చాలా ఉంది.
హుహు.
ఇప్పుడు సపోజ్ పునీత్ రాజ్ కుమార్ గారిని తీసుకోండి.
ఓకే.
ఒక చీఫ్ మినిస్టర్కు ప్రైమ్ మినిస్టర్కు లేని ఒక ఐడెంటిటీ తనకు వచ్చింది.
హ్మ్.
అంటే అది దానికోసం ఆయన చేశాడు అని కాదు, ఆయన చనిపోయిన తర్వాత ఆయన తలుచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
అంటే నువ్వు ఒక ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు, నువ్వు ఒక స్క్రీన్ పైన కనిపిస్తున్నప్పుడు, నిన్ను నలుగురు చూస్తున్నప్పుడు, నీ మాదిరి ఉండాలి అని చాలా మంది అనుకున్నప్పుడు నీ మీద చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యత తెలుసుకొని బతకడం చాలా ఇంపార్టెంట్ అంటాను.
హ్మ్. హ్మ్.
ఈ ఫేమ్ ఇవంతా వెరీ టెంపరరీ.
ఓకే.
దీనిలో పడినప్పుడు నిజంగా ఒక ఆర్టిస్ట్గా ఉండి కళలో ఉన్న ఆ బ్యూటిఫుల్ ఒక అందమైన తత్వాన్ని మిస్ అయిపోతాం.
హ్మ్.
అది వెతుక్కుంటున్నాను నేను. అది ఉంది అని తెలిసిన తర్వాత వెతుక్కుంటున్నాను.
ఓకే. హ్మ్.
అది ఇంకా నేను అనుభవించానా లేదా తెలీదు, బట్ అది ఉంది అని తెలిసినప్పుడు ఆ జర్నీ నాకు చాలా బాగుంది.
హుహు. హ్మ్. సార్, ముఖ్యంగా సార్ cinema అంటే ఒక పెద్ద బిజినెస్ అని బయట నడుస్తుంది. బిజినెస్ ఎందుకన్నానంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ లేనిదే సినిమాలోకి అంటే తీసుకోలేరు. సో బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా రావచ్చా అని మీరు ఫీల్ అవుతున్నారా? అంటే టాలెంట్ ఉంటేనే సరిపోదు, బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి అంటున్నారు. అది ఎంత మాత్రం నిజం?
సి ఇంతకుముందు cinema ఒక కళ, ఇప్పుడు cinema it's pure business.
Okay.
నేను మనీ పెడతాను, దానిలో నుంచి మనీ రావాలి. అఫ్ కోర్స్ చాలా మంది బియాండ్ మనీ దానిలో చూస్తున్నారు, కష్టపడుతున్నారు, చేస్తున్నారు. ఇక్కడ తెలిసిన వాళ్ళు లేదు బ్యాక్గ్రౌండ్ ఉంటే రావడం అనేది ఏంటి అని అంటే, ఒక cinema చేసే వ్యక్తి ఆర్టిస్ట్ కావచ్చు, క్రూ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరుసటి రోజు షూట్ ఉంది అని అంటే ఈరోజు రాత్రి పడుకోవడమే తొందరగా పడుకొని తెల్లవారితో ఐదుకు లేచి ఆరు గంటల లోపల సెట్స్లో ఉండాలంటే సెట్స్లో ఉండి ఆరు గంటల ఒక నిమిషానికి అమై రెడీ అనే ఒక తత్వం, అదొక డిసిప్లిన్, అదొక రకమైన ఆర్డర్ ఆఫ్ లివింగ్ లైఫ్.
హ్మ్. హ్మ్.
ఇది చూసి వచ్చింటారు కాబట్టి చిన్నప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ హెల్ప్ అవుతుంది ఇక్కడ.
హ్మ్. ఓకే.
అంతేగాని ఉట్టి టాలెంట్ ఉండి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా రాకపోవడం, అసలు బ్యాక్గ్రౌండ్ అనేది ఏంటి, అందరూ ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళకు ఒక ఆపర్చునిటీ రానప్పుడు ఎందుకు రాలేదని బేరీ చేసుకున్నప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి రాలేదని చెప్పేసి అనుకుంటున్నాను.
హ్మ్. అవును. ఇప్పుడు అనుకుంటున్నాను.
ఇది కాదండి.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ అంటే నేనేమనుకుంటానంటే లెర్నింగ్ ఆల్రెడీ నువ్వు కొన్ని విలువలు నేర్చుకుని ఉంటావు, ఆ నేర్చుకున్న విలువలను నువ్వు ప్రదర్శిస్తావు కాబట్టి నిన్ను అక్కడ ఎంతో మంది టైము, ఎంతో మంది మనీ, ఎంతో మంది ఎఫర్ట్ పెట్టి చేసేది ఒక cinema.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో నేను నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటాను అంటే అది నడవదు.
హ్మ్.
నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉండకుండా చేసేదే cinema అని తెలుసుకుంటారు కాబట్టి బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి అనేసి అనుకుంటారని నేను అనుకుంటున్నాను. It's not about money, లేదు లెగసీ కాదు.
okay. హ్మ్. హ్మ్.
మా నాన్నగారు చేశారు కాబట్టి నేను వచ్చింది, మా అమ్మగారు చేశారు కాబట్టి మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కాదు, నాకు విలువలు తెలుసు కాబట్టి నేను దీనిలో బాగా చేయగలను అని నేను నమ్ముతాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. సార్, ప్రస్తుతం అయితే madanapalli లో మీరు లఘు చిత్రాలు అయితే తీస్తున్నారు. సో యాక్టర్స్ విషయానికి వస్తే మీరు ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు?
చిన్న చిన్న ఫిల్మ్స్ అందరము ట్రై చేస్తున్నాం కాబట్టి ఒక ట్రై చేసి నేను నా యాక్టింగ్ స్కిల్స్ని కూడా ప్రూవ్ చేసుకుంటున్నాను అని వచ్చే ఆర్టిస్ట్ను నేను Welcome చేస్తాను.
హ్మ్. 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 ఓకే.
నేను ఆర్టిస్ట్ని నన్ను తీసుకోండి అన్నప్పుడు I really sorry, that feeling itself is wrong అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళని ఏ విధంగా టెస్ట్ చేస్తారు మీరు? అంటే ఇందు ఇతను మంచి కళాకారుడు అనే విధంగా మీకు ఎలా తెలుస్తుంది?
సి నేను కొన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి సినిమాలు తీయట్లేదు ఇక్కడ, రైట్?
ఓకే.
నా ఎఫర్ట్, నా production హౌస్ నుంచి కొద్దిగా విలువైన వస్తువులను కొన్నింటిని నేను ఇస్తున్నాను అండ్ I'm trying.
హ్మ్.
అదే లెవెల్లో ట్రై చేయడానికి ఇంకో ఆర్టిస్ట్ వచ్చినప్పుడు there is an opportunity.
హ్మ్.
నేను ఒక సెలెక్ట్ చేసి ఆ ఇతను బాగా చేస్తాడు కాబట్టి తనని మాత్రమే తీసుకుంటాం అనేది ఏది లేదు.
హ్మ్.
నేను చిన్న నేను తీసిన కనువిప్పు డైరెక్షన్ సైడ్ కో producer గా ఉన్న దానిలో ఆర్టిస్ట్ చెప్పుకోదగ్గ పేరు తెచ్చు చేసే ఆర్టిస్టులు ఎవరూ లేరు.
హ్మ్. హ్మ్.
But still we made a film because it's a story that నేను చెప్పాలనుకుంటున్న కథ నేను చెప్తున్నానా లేదా అనేది చాలా important.
హ్మ్.
Only matured artist, professional ఆర్టిస్ట్ని పెట్టడానికి నేను ఇక్కడ ప్రొఫెషనల్ బిజినెస్ చేయట్లేదు.
ఓకే.
ఇది ట్రై చేద్దాము, దీనిలో ఏదో ఉంది అని అవకాశం నువ్వు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాను అంతే.
హుహు. హ్మ్. సార్, ముఖ్యంగా చూసుకున్నట్టయితే madanapalli లో చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, కో డైరెక్టర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, ఎవ్రీబడి ఉన్నారు. సో మొత్తాన్ని చూసుకున్నట్లయితే కొంతమంది తప్పుదోవలో వెళ్తున్నారు. సో మీరు మనీ ఇంత పే చేస్తే నిన్ను హీరోగా పెట్టి చేస్తాను, మీరు మనీ ఇంత పని చేస్తే సైడ్ రోల్ ఇస్తాను అనే విధంగా madanapalli లో కొంతమంది డైరెక్టర్లు అలా తయారయ్యారు, కొంతమంది మాత్రమే. సో వాళ్ళకి మీరు చెప్పే సందేశం ఏంటి?
హీరో ఒకరు అలాగ ఉన్నారు, ఇలాగ ఉన్నారు, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి సందేశం ఇచ్చేంత గొప్పవాళ్ళం ఎవరు కాదు. నేను అనుకోవడం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి ఒక సిచ్యువేషన్ వస్తుంది. ఆ సిచ్యువేషన్ మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. నాకు అనిపిస్తుంది రైట్ రాంగ్ అనడం కన్నా ఇక్కడ ఆ డైరెక్టర్ అలా ఎందుకు మాట్లాడారో, అంటే ఎందుకు మాట్లాడాడో కనుక్కొని దాని గురించి కొద్దిగా డిస్కస్ చేసి ఇది తప్పు, ఇది కాదేమో, ఇది సెట్ అవుతుంది, ఇది కాదేమో అని ఆ డిస్కషన్ చాలా ఇంపార్టెంట్ హీరో దాన్ ఇది తప్పు అయిండొచ్చు అని చెప్పడం. నేనేమంటానంటే ప్రతి ఒక్కరికి ఒక స్టేజ్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి స్కిల్లో, ప్రతి ఒక్కరి ప్రొఫెషన్లో ఒక స్టేజ్ ఉంటుంది. ఒక్కొక్క స్టేజ్ అప్పుడు మనం ఒక్కొక్కరుగా ప్రవర్తిస్తాం. అందరూ ఒకటే స్టేజ్లో ఉన్నప్పుడు అది బాగా నడుస్తుంది. ఒక్కొక్కరికి ఒక స్టేజ్ ఉన్నప్పుడు ఈ తారతమ్యాలు చాలా కామన్. నేనేమంటానంటే ఇవి పెద్ద ఫోకస్ చేయాల్సిన అంశాలు కాదు అంటాను.
ఓకే.
నిజంగా బడి నేను బాగా జీవించాలా అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును.
దానికోసం నాకున్న టాలెంట్ను ఉపయోగించుకొని దానిలోనే చేస్తే నా జీవితాన్ని బాగా, అంటే ఆస్తులు అంతస్తులు అని కాదు కానీ హ్యాపీగా ఉండగలను అనేది ఒకటి ఉంటుంది కదా.
అంటే ఇక్కడ నా పొట్ట కొడుతున్నావు అనే వర్డ్ కూడా వస్తుంది కదా.
ఇప్పుడు నా పొట్ట కొడుతున్నావు అనేది ఎందుకు వస్తుందంటే నీ మీద నీకు నమ్మకం లేనప్పుడు. నీ మీద నాకు నమ్మకం ఉన్నప్పుడు వేరే వాళ్ళని ఎందుకు చూస్తాం మనం?
అంటే డైరెక్టర్ ముఖ్య లక్షణము అతనిలో ఉన్న కళని రాబట్టడానికి చూస్తారు. సో డబ్బులు ఇస్తే వాళ్ళేనా ఆర్టిస్టులు
కాదు. అంటే ఇక్కడ డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అదే నేను అంటున్నాను. ఇప్పుడు డైరెక్టర్ నేను కొద్దిగా పెద్ద సినిమాలకి డైరెక్టర్ అయిపోవాలని చేస్తున్నాడా, లేదు నిజంగా ఒక కథ చెప్పడానికి ఒక డైరెక్టర్గా ఉంటున్నాడా? సి డైరెక్టర్ అనేది ఒక డీప్ మీనింగ్ తీసుకుంటే the person who shows direction, ఎవరు ఏదైతే చేయాలనుకుంటున్నారో వాళ్లకు ఒక మంచి దారి చూపించడమే దర్శకత్వం, రైట్ డైరెక్షన్.
అవును,
అది తప్ప మిగిలినవన్నీ జరుగుతున్నాయంటే it's unfortunate.
అంతే సార్. ముఖ్యంగా సార్ madanapalli లో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. కాకపోతే లఘు చిత్రాలకి ఒక డైరెక్టర్ వచ్చి పిలిచినా కూడా రావడం లేదు. అదే పెద్ద చిత్రాలు మన madanapalli కి వచ్చినప్పుడు ఏ బ్యాక్ సైడ్ ఉన్నప్పుడు కూడా వెళ్తున్నారు. మనం వాళ్ళని ఫేమ్ చేస్తున్నాం. లఘు చిత్రాలు అయితే మిమ్మల్ని ఫేమ్ చేస్తాము, మంచి మంచి హీరోయిన్గా క్యారెక్టర్ ఇస్తాము, లేకపోతే సైడ్ హీరోయిన్ ఫ్రెండ్గా ఇస్తాము. మీరెందుకు పెద్ద చిత్రాలు వచ్చినప్పుడు వెనకాల ఉంటారు బ్యాక్గ్రౌండ్లో, లఘు చిత్రాలు ముందెందుకు ఉండరు అని ఆ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా సార్?
ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఓకే.
ఒక మంచి ఇంపార్టెంట్ డేట్ వచ్చినప్పుడు production హౌస్ ఉండి ఆర్టిస్ట్ ఉండి ఒక దీనిగా ఉండి నా దగ్గరికి ఎందుకు వచ్చారు, చిన్న ఒక ఆర్టిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు?
It's a problem, it's a situation with everyone.
హ్మ్. హ్మ్.
అందరూ మంచిది కావాలా అని చెప్పేసి కోరుకుంటారు. కానీ దీన్ని తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఒక మంచిది కావాలన్నప్పుడు నీలో ఉన్న టాలెంట్ను చూపించడానికి ప్రతి అవకాశాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావు అనేది.
హ్మ్. అంటే పెద్ద అవకాశమే ఇక్కడ మనకు లఘు చిత్రాల్లో వచ్చింది కదా! హ్మ్.
ప్రూవ్ చేసుకున్న ఒక ఆర్టిస్ట్ కానీ, లేదా ప్రూవ్ చేసుకున్న ఒక డైరెక్టర్ కానీ నెక్స్ట్ లెవెల్కే వెళ్ళాలనుకుంటాడు.
హ్మ్. అవును.
ఆ నెక్స్ట్ లెవెల్లో వెళ్ళాలనుకున్నప్పుడు చాలా తక్కువ సమయం ఉందనుకోండి, ప్రతి ఒక్కరిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక డైరెక్టర్, ఒక మెచ్యూర్డ్ ఆర్టిస్ట్ లేదా ఒక మెచ్యూర్డ్ రిసోర్స్ పర్సన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎవరైనా కోరుకుంటారు.
హ్మ్.
ఆర్టిస్ట్ కూడా అలాగే కోరుకుంటున్నారేమో. కానీ నేను నిజంగా అది కోరుకునే స్టేజ్లో ఉన్నానా లేదా అనేది ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోవాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అని అంటే, రీల్స్ చేసే వాళ్లకు, షార్ట్స్ చేసే వాళ్లకు there are really good artist.
హ్మ్. హ్మ్.
పెద్ద పెద్ద ఆర్టిస్ట్ కూడా ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
కానీ మనం చూసిన కొన్ని అంశాలు మాత్రమే పరిగణనలోకి తీసుకొని దానికన్నా నేను బాగా చేస్తున్నాను కాబట్టి నేను చాలా పెద్దవాడిని అని అనుకోవడం తప్పు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేర్చుకునేది చాలా ఉంది, చేసేది చాలా ఉంది, నేర్చుకోవడం అనేది జరగట్లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపు నాకు వచ్చు కాబట్టి నేను చేసేస్తున్నాను అనేది ఉంది.
హ్మ్.
నేర్చుకోవడం మొదలైనప్పుడు ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏంటి అనేది తెలుస్తుంది.
హ్మ్. సార్, నార్మల్‌గా రీల్స్ చేసేవాళ్ళు, ఇందాక రీల్ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి, లఘు చిత్రాలు అంటే మన వెండితెర పైన కనిపించాలంటే ఫ్యామిలీకి భయపడుతున్నారు కొందరు. కాకపోతే రీల్స్‌లో మాత్రం ఇంటర్నేషనల్ లెవెల్‌లో పాపులర్ అవుతున్నారు. దీనికి దానికి ఏంటి డిఫరెన్స్? ఎందుకు ఆహ్, వీళ్ళ కళని పబ్లిక్‌గా చూపించలేకపోతున్నారు, ప్రైవేట్‌లో పెట్టి అందరికి చూపిస్తున్నారు? ఏంటి సార్ దీనికి కారణం?
సి విజయ్, ప్రతి ఒక్కరికి నేను గొప్పవాడిని, నన్ను నలుగురు పొగడాల, నన్ను నలుగురు ఈ స్థాయిలో చూడాలనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దేని ద్వారా అయినా రావచ్చు, డబ్బు సంపాదించడంలో రావచ్చు, పెద్ద కారు కొనుక్కోవడంలో రావచ్చు, ఒక రీల్ హిట్ అయితే రావచ్చు.
హ్మ్. Okay.
These are all opportunities everybody are trying అని నేను అనుకుంటాను.
హ్మ్.
ఒక రీల్ హిట్ అయిపోయిన తర్వాత ఆ రీల్ మాదిరే చేయాలనుకున్న చాలా మంది హిట్ కాక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
యూట్యూబ్ ఛానల్స్ క్లోజ్ చేసుకున్నారు, ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ అన్ని క్లోజ్ చేసుకుంటారు.
హ్మ్.
ఇది చేస్తేనే అది అవుతుంది అని అనుకోవడం భ్రమ.
హ్మ్.
ఆ భ్రమ నుంచి బయటికి రండి.
ఓకే. హ్మ్.
రియాలిటీ ఏంటి అని అంటే, ఈరోజు నీ ముందర ఏదైతే ఆపర్చునిటీ ఉందో దాన్ని ఉపయోగించుకొని నీలో ఉన్న ఒక సంతోషాన్ని నువ్వు ఎంత చూడగలవు అనేది నిజం.
హ్మ్.
దీన్ని పక్కన పెట్టేసి మిగిలినవన్నీ అందరూ లీవ్ చేయొచ్చు, నేను లేదనట్లేదు.
హ్మ్.
బట్ how much అది మీ జీవితానికి ఎంత విలువనిస్తుంది అనేది తెలుసుకోండి.
ఓకే. ఓకే. సార్, ఫైనల్‌గా మీరు థియేట్రికల్ ఆర్టిస్ట్ అంటున్నారు. అంటే మీరు ఏ జోనర్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ప్రెజెంట్?
ఓకే, ప్రసన్న ఎగ్గోడ్ గారు అని చెప్పేసి థియేటర్ ఇన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి నేను కాన్సెప్ట్ మీద ఆయన దగ్గర ట్రైనింగ్ అయ్యాను. తను ఏం చెప్తారంటే పదహారు ఏండ్ల తర్వాత, మేబీ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత, ఒక అడల్ట్ ఏజ్ వచ్చిన తర్వాత వినడం మానేస్తున్నాం మనం. అంతో ఇంతో వినేది చిన్నపిల్లల దగ్గర ఉంది. వాళ్ళు నెక్స్ట్ జనరేషన్లోకి వెళ్ళినప్పుడు కొన్ని విలువలతో బ్రతకాలి అని అంటే మనం తెలుసుకున్న కొన్ని విలువలను వాళ్ళ మీద వేసి రుద్దకుండా వాళ్ళకి ఇవి ఉన్నాయని తెలియజేయడం చాలా ఇంపార్టెంట్. అది ఒక థియేటర్ ద్వారా, ఒక ఫిల్మ్ మేకింగ్ ద్వారా, ఒక స్టోరీ టెల్లింగ్ ద్వారా జరుగుతుంది అనేది నా నమ్మకం. అది నేను ప్రాక్టికల్గా అనుభవించాను కాబట్టి వీలైనంత దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
ఓకే, యాక్టింగ్ పైన సార్?
యాక్టింగ్ ఏంటి అని అంటే ఇది ఒక చిన్న చీడపురుగు, నన్ను నేను చూపించుకోవాలా అనే ఒక ఇది ఉంటుంది.
అవును.
దీన్ని మించి ఇంకొకటి ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఆర్టిస్ట్గా నలుగురు నిన్ను చూసినప్పుడు not only on the screen but off the screen కూడా నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అనేది వాళ్ళు నమ్మి నీ చుట్టూ నడుస్తుంటారు. ఆ బాధ్యతను మనం తెలుసుకోవాలి ఒక హ్యూమన్గా. ఆ తెలుసుకొని దాని వైపు నడవగలిగే ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఆర్ట్కు ఎంత న్యాయం చేయగలమో అది నేను ఇవ్వగలిగినప్పుడు, యాక్టింగ్ ఒక రోల్ వచ్చినప్పుడు నేను చేయడానికి ఏ రోజైనా రెడీ, ఏ జోనర్ అయినా.
ఏ జోనర్ అయినా.
బట్ ఆర్టిస్ట్కు జోనరు ఇవి అంత రియలీ నథింగ్. తన దగ్గర ఉన్న ఒక స్కిల్ను చూపించడానికి ఒక అవకాశం వస్తే హ్యాపీనెస్, ఆ జాయ్ ఫీల్ అవుతాడు. అంతకు మించి లేదు లైఫ్లో. దాన్ని కాకుండా ఇంకేదో ఉంది టెంపరరీ ఆనందాలు ఇవి అని అంటే I'm sorry, like ఇంకా తెలుసుకోవాలి మీరు. తెలుసుకోవడానికి టైం పట్టచ్చు. Let's let's take that time.
Okay, మా shoot N Show వ్యూవర్స్కి ప్లస్ అప్కమింగ్ ఫిలిం మేకర్స్కి, యాక్టర్స్కి ఫైనల్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఏది జీవితంలో సులువు కాదు, కష్టపడాలి. కష్టం ఒక్కటే జీవితాన్ని శాసిస్తుందా అంటే లేదు. కష్టపడే టైంలో కష్టపడాలి, దాన్ని అనుభవించే టైంలో ఆ రిజల్ట్ను అనుభవించేది ఉండాలి. అది తెలుసుకోండి. ఆ తెలుసుకున్న తర్వాత మీరేం చేసినా మీకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. అది తెలుసుకోనప్పుడు మీరు ఇబ్బందులు పడటమే కాకుండా మీ చుట్టుపక్కన వాళ్ళని కూడా ఇబ్బందులు పెడితే ఒక ప్రక్రియ జరుగుతుంది చూడండి. Try to understand that and try to avoid it. Thank you.
Okay sir, so thank you so much sir. నిజంగా మీ తోటలోనే మేము interview మీతో చేయడం అనేది మాకు గొప్ప విషయము. సో ధన్యవాదాలు సార్ అందుకు.
No no thank you Vijay. అంత టైం తీసుకొని మీరు ఎక్కడన్నా ఓపెన్ గా చేద్దాం సార్, నాలుగు గోడల మధ్య కాదన్నప్పుడు, యాక్చువల్గా ఇన్స్టిట్యూట్ నేమే ఓపెన్ మైండ్స్ అయినప్పుడు ఓపెన్ ఏరియాలో ఇది చేయడం అనేది నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
అండ్ ఈ ప్లేస్ ఏంటి అని అంటే ఒక మనిషి తనంతకై తను ఏం చేయాలనుకుంటున్నాడు, తను ఏంటి అని తెలుసుకోవడానికి ఒక ఓపెన్ స్పేస్ అనేసి అనుకుంటున్నాను.
ఓకే.
ఫ్యామిలీ వాళ్ళకి ఇది హెల్ప్ అయింది, నాకెంతో హెల్ప్ అయింది. కొంతమంది ఇక్కడికి వచ్చి దీన్ని ఈ ప్లేస్లో ఉన్నప్పుడు they felt different.
Okay.
ఈరోజు మీరు ఈ డిస్కషన్ ఇక్కడ చేస్తున్నప్పుడు ఇది చాలా బాగుంది అని అనుకున్నప్పుడు I'm very thankful for you to come.
<laughs>
I'm glad that you enjoy the space.
అంటే మీ ఫ్యూచర్ ప్లాన్ ఇక్కడ మొత్తం ఫిలిం ఇన్స్టిట్యూట్ ఏమైనా పెట్టాలనా?
This is my life. అలే లేదు, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అని కాదు కానీ beyond films, beyond story telling మనం అంటే ఏంటి అని తెలుసుకోవడానికి, అంటే స్టోరీ టెల్లింగ్, థియేటర్ ఇవన్నీ హెల్ప్ అవుతాయి.
<laughs>
అలాంటిది ఇక్కడ జరుగుతుంది అని అంటే చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి స్పేసెస్ నేను బయట చూసినప్పుడు నాకు నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఒక మనిషికి టీచింగ్ చేయడం వలనో, లేదంటే బోధించడం వలనో, లేదు చదవడం వలనో ఒక మనిషి అలా అయిపోడు. ఆ మనిషికి ఒక స్పేస్ క్రియేట్ చేసినప్పుడు తనను తాను తెలుసుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. అలాంటి అవకాశం ఇక్కడ కలుగుతుందేమో అని చెప్పేసి ఇది పర్పస్.
ప్రకృతి.
అంతే అంతే. యాక్చువల్గా nature decides everything.
అవునవును సార్.
అండ్ అదేదో పవర్ ఉంది అని అనుకున్నప్పుడు అది ప్రకృతి అని నేను బలంగా నమ్ముతాను.
ఓకే.
నేను ఇక్కడ ఏదేదో చేయాలనుకున్నప్పుడు ఏది జరగలేదు. అదేం కావాలో చేయించుకోవాలనుకున్నప్పుడు అది చేయించుకున్నది.
ఓకే.
మేబీ ఈరోజు ఈ డిస్కషన్ కూడా పార్ట్ ఆఫ్ that అని నేను అనుకుంటున్నాను.
ఓకే, మళ్ళీ కలుద్దాం సార్. అయితే ప్రమోషన్స్లో ఇది ఇది ఓ సీత ఉంది కదా, ఓ సీతలో మళ్ళీ కలుద్దాం. Okay
No, no, thank you. Yeah, uh, there are so many things, so many uh, situations that we'll definitely meet, and then, yeah, let's hope for, you know, like best things will help us to meet and talk best things.
okay sir, thank you sir, thank you.
Thank you. Thank you, Vijay. Cheers.